హలో హలో సార్ నా పెన్ల నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టంరా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీబుది లైట్ ఖరాబ్ అయిందిరా పట్టవైటి లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీది ఉంటుంది చూడు ఊయ్ ఊయ్ ఊయి అని సౌండ్ అవుతా చూడు ఆ లైటు ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇలాకి ఇట్లా లేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొలపలేవా దులిపినా సార్ గోరల కత్తర పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినావురా ఇలా మటన్ అండి సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగల పెట్టినవరా ఆ కొట్టుట్ల తప్పే లేదు ప్లీజ్ అట్లా అనకూరి సార్ ఆ కాదు మటన్ ఎట్లా ఫేరీ చేసినవారు నువ్వు నూనె మటన్ వేసే చెప్పరా నువ్వు చెప్పు నాకు ఒక పదిహేను నిమిషాలు గోలిచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు అయినా అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనెలో గోలియాలరా ఆ ఉడికినట్టు అనిపిత్తిన ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం లే ఒక్క ఇరవై నిమిషాల నుంచి నయాలి కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్మిది దాక్కో ఒకవేళ దొరికితే ఈపులు ఎంత అన్న కూదు అని సాతిలో కదా Indux are such photo.